హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు మిల్లీగ్రామ్ గోల్డ్లో 3 వరుసల బ్లాక్ బీడ్స్ వచ్చాయండి. చాలా బాగున్నాయి. అంతకుముందు మీకు 4 వరుసలు ఇవి పరిచయం చేశాను. లెంత్ వచ్చేసి ఇది 30 ఇంచెస్ ఉంటుంది. లైఫ్ టైం గ్యారంటీ అండి. వాషబుల్ ఐటము, మీకు ప్రాబ్లం ఏమీ ఉండదు. హాట్ వాటర్ తగిలినా, కోల్డ్ వాటర్ తగిలినా, ఎలా యూజ్ చేసుకున్నా మీకు ఇబ్బంది ఏమీ ఉండదు. మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. ఇవి చాలా అంటే చాలా మంది తీసుకున్నారు. 4 లైన్స్లో, 3 లైన్స్లో కాదు, 4 లైన్స్లో. నేను 3 లైన్స్ పర్చేజ్ చేయడం ఇదే మొదటిసారి అనమాట. సో మీరు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. మీకు డిజైన్స్ వచ్చేసి ఒక 2 డిజైన్స్ ఉన్నాయి. అలాగే 4 లైన్స్లో ఒక డిజైన్ వచ్చింది. మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ వచ్చింది. క్లియర్గా చూపిస్తానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి మనకి 3 వరుసలు మిల్లీగ్రామ్ గోల్డ్ నల్లపూసలు. ఇట్లా సైడ్ మనకి ఇట్లా ఎనామిల్ పెయింట్ వస్తుందన్నమాట. మొత్తం గోల్డ్ కంప్లీట్గా గోల్డ్ డాలర్ ఇట్లా వచ్చేస్తుంది, గోల్డ్ బిట్ వచ్చేస్తుంది. ఈ బిట్కి మధ్యలో ఫ్లవర్ ప్యాటర్న్ నుండి ఇట్లా మనకి enamel paint green and red కాంబినేషన్లో ఎనామిల్ పెయింట్ వస్తుంది. అండ్ తర్వాత జాయింట్ దగ్గర మనకి ఇట్లా పలకసర్లు, సారీ కాసికాయ గుండ్లు ఇచ్చారు. మనకి డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. అంటే ఇక్కడ మనకి 2 2 బిట్స్ వస్తాయి అనమాట. లైన్కి 2 2 బిట్స్, మొత్తం టోటల్లీ 4 బిట్స్ వస్తాయి. లెంత్ అయితే 30 ఇంచెస్ ఉంటుందండి. మనకి ఇక్కడ బ్యాక్ చైన్ నుంచి, అంటే ఇక్కడ బ్యాక్ పార్ట్ నుంచి కూడా అప్ టు మనం డాలర్ వరకు కౌంట్ చేసుకుంటే 30 ఇంచెస్ వరకు వస్తుంది. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1150 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 7 working days delivery time. Location వచ్చేసి గుంటూరు అండి మాది. అయితే షాప్ అయితే లేదు ప్రజెంట్, ఇన్ ఫ్యూచర్ ప్లాన్ చేస్తున్నాము షాపు. ప్రజెంట్ అయితే మీకు హౌస్ విజిట్ లేదండి. ఒక్కొక్క ఐటమ్ సింగిల్ సింగిల్ ఐటమ్ తీసుకునే వాళ్ళకి హౌస్ విజిట్ లేదు. సో నియర్ ఎక్కడైనా ఉంటే కనుక, గుంటూరుకి నియర్లో ఉంటే కనుక, ఈ లోకల్ అయితే కనుక మీరు పేమెంట్ సెలెక్ట్ చేసుకున్న ఐటమ్కి పేమెంట్ పే చేసి వచ్చి బై హ్యాండ్ తీసుకోవచ్చు. ఓకే, సో నాన్ లోకల్ వాళ్ళు, అదర్ ప్లేసెస్ వాళ్ళైతే కనుక ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర పంచలోహం జ్యువెలరీ ఎక్స్క్లూజివ్ మోడల్స్ ఉంటాయి. మీకు పంచలోహంలో బల్క్గా కావాలి అనుకున్నా, లేదంటే షాప్ పర్పస్ ఏదైనా బల్క్గా కావాలి, మైక్రో ప్లేటెడ్లో కానీ పంచలోహంలో కానీ ఇట్లా మిల్లీగ్రాముల్లో కానీ ఏమైనా కావాలి అనుకుంటే వచ్చి బల్క్గా తీసుకోవచ్చు. ఓకే, వాళ్ళు వాట్సాప్లో పర్సనల్గా పింక్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాము. మీకు ఏదైనా కొరియర్ ఇబ్బంది అయినా ప్రాబ్లం లేదండి, మేము ఇష్యూ క్లియర్ చేస్తాము. Maximum 7 to 10 working days delivery time అండి. ఇన్ కేస్ ఏదైనా కొరియర్ ఇబ్బంది ఉన్నా కానీ మేము మీకు సేమ్ ఐటమ్ పంపించడము, లేదంటే రిఫండ్ చేయడము, అట్లా ఏదో ఒక ఆప్షన్ ఉంటుంది కాబట్టి మీకు ఇబ్బంది ఏమీ ఉండదు, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది. ఇదేంటంటే కొంచెం రౌండ్ మోడల్ వస్తుందన్నమాట. ఇక్కడ మనకి ఇట్లా ఎనామిల్ పెయింట్ వచ్చేస్తుంది, గ్రీన్ రెడ్ స్టోన్స్ వస్తాయన్నమాట. ఓకే, సో ఇక్కడ 3 వరుసలు కాసికాయ గుండ్ల మోడల్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఈ మోడల్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది కూడా మనకి 3 వరుసల్లో చాలా బాగుంది. 4 వరుసలు కొంచెం హెవీగా గ్రాండ్గా ఉన్నా కానీ 3 వరుసలు కరెక్ట్గా సరిపోతుంది. అండ్ 30 ఇంచెస్ లెంత్, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number అండి. ఓకే, సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
సూపర్గా ఉందండి. 3 వరుసల బ్లాక్ బీడ్స్ చాలా బాగుంది. సింపుల్గా ఉంటుంది, మరి లావుగా లేకుండా మరి సన్నగా లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. ఈ 2 డిజైన్స్ ఉన్నాయండి మనకి 3 వరుసల్లో. అలాగే 4 వరుసల్లో వచ్చేసి ఒక మోడల్ తెప్పించాను. ఇది ఈరోజు కూడా ఇద్దరు ముగ్గురు అడిగినట్టున్నారండి. నేనైతే కన్ఫర్మ్ చెప్పలేదు వాళ్ళకి, వేరే మోడల్స్ ఉన్నాయని చెప్పాను. అంటే ఏ మోడల్ వస్తుందో తెలియదు నాకు పార్సిల్, అందుకని చెప్పేసి వేరే మోడల్ ఉన్నాయని చెప్పాను. సో వాళ్ళు అడిగిన మోడల్ అయితే ఉంది. సో ఈ వీడియో చూస్తే కనుక ఇద్దరు ముగ్గురు ఎవరో బుక్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తారన్నా కానీ ఈ డాలర్ చాలా బాగుంటుంది. 4 వరుసల్లో డాలర్ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. Milligram gold combination, quality, material everything కూడా మనకి లైఫ్ టైం గ్యారంటీ ఉంటుందండి. కొన్ని మిల్లీ గ్రాముల్లో బంగారం కలుస్తుంది. చాలా బాగుంది. చాలా మంది తీసుకున్నారు. ఫస్ట్ టైం నేను చెప్పేటప్పుడు కొంచెం ఇదిగా చెప్పినా కానీ బట్ ప్రొడక్ట్ డెలివరీ అయిన తర్వాత వాళ్ళు వేసుకున్న తర్వాత రియల్ గోల్డ్ లాగా ఉన్నాయి అని చెప్పేసి మంచి రివ్యూస్ ఇచ్చారు. ఇంతవరకు కూడా మనకి ఎటువంటి రిమార్క్ లేదు. నేను ఇవి పరిచయం చేయబట్టి ఆల్మోస్ట్ ఒక 4 months 5 months అవుతుంది. కొంతమంది డైలీ కూడా యూజ్ చేసుకున్నారు. ఎటువంటి రిమార్క్ అయితే రాలేదండి. ఓకే, సో హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. 30 ఇంచెస్ లెంత్ ఉంటుంది. అండ్ 4 వరుసల నల్లపూసలు ఇవి ఇలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా మనకి ఇట్లా కాస్కే గుండ్లో ప్యాటర్న్ వస్తుంది. చైన్ వచ్చేసి ఇలా వస్తుంది. డాలర్ వచ్చేసి బ్రాడ్గా ఉంటుంది. 30 ఇంచెస్ లెంత్ చాలా బాగుంది. సో ప్రైస్ వచ్చేసి ఇది 1300 అండి. ఇది 1300 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1300 free shipping all over India, ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు మీరు. 8143268921 is the WhatsApp enquiry number అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి. సో ఈ 3 డిజైన్స్లో మా ప్రజెంట్ అయితే 10 10 పీసెస్ 15 15 ఉన్నాయి. నేను ఇంకా చెక్ చేయలేదు బాక్స్ క్లియర్గా. ఓకే, సో అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ చంద్రహారం అండి. ఎంత బాగుందో అసలు ఈ చంద్రహారము. 2 సైడ్స్ వస్తుంది అనమాట మనకి. డాలర్ వచ్చేసి 2 సైడ్స్ వస్తుంది, 2 సైడ్స్ డాలర్ వస్తుంది. 4 వరుసల చంద్రహారము. ఇది వచ్చేసి మనకి మైక్రోప్లేటెడ్ అండి. మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది. చాలా చాలా బాగుంది. కాపర్ బేస్డ్ డాలర్ వచ్చేసి మనకి నక్షీ డాలర్ వస్తుందండి. ఇది వచ్చేసి copper based with micro polish చంద్రహారం వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. 2 వరుసలు మనకి ఇట్లా, సారీ 2 సైడ్స్ కూడా మనకి ఇట్లా డాలర్ వచ్చేస్తుందండి చాలా బాగా. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. లెంత్ అయితే 26 ఇంచెస్ are 27 inches వస్తుంది. బ్యాక్ చైన్ ఫెసిలిటీ లేదు, మీరు పైనుంచి వేసుకోవాలి కాబట్టి 26 కౌంట్ చేసుకుంటే సరిపోతుందండి లెంత్. చాలా బాగుంది. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 750, వెరీ రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number అండి. సో నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. లెంత్ కూడా మంచి లెంత్, కొంచెం నెక్ బ్రాడ్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు, చక్కగా సరిపోతుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి బుట్టలు రీస్టాక్ అయ్యాయి. టెంపుల్ బుట్టలు, లక్ష్మీ అమ్మవారి టెంపుల్ బుట్టలు రీస్టాక్ అయ్యాయి ఇవి. వీటిలో వచ్చేసి మనకి ఫుల్ పింక్ ఉంది, అలాగే మల్టీ ఉందండి. మీరు ఏది కావాలి అంటే అది తీసేసుకోవచ్చు. ఓకే, బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వస్తుంది. నేను రెండు విడివిడిగా చూపించడం కంటే ఇలా చూపించాను అనమాట. అదొకటి ఇదొకటి చూపించాను, చూపిస్తాను మళ్ళీ మీకు. మల్టీ ఎక్కువ వచ్చాయండి, పింక్ కంటే కూడా మల్టీ ఎక్కువ వచ్చినట్టున్నాయి. సో మల్టీ చూపిస్తాను మీకు. ఇదేదో మరి ప్యాకెట్లో చూడలేదు, నేను కూడా చెక్ చేయలేదు. ఒకటి అది ఒకటి ఇది వచ్చినట్టుంది. ఇవి మల్టీ ఎక్కువగా వచ్చాయన్నమాట. మల్టీ ఎక్కువగా వచ్చాయి. మల్టీ బాగుంటాయండి మనకి. ఫుల్ పింక్ కంటే కూడా మల్టీ చాలా బాగుంటాయి, నిండుగా కనిపిస్తాయి. పైన స్టోన్ అంతా కూడా మనకి మంచి ఒరిజినల్ స్టోన్, రియల్ కెంపు stone, temple carving, temple design, temple work వస్తుంది. బుట్టలు కూడా మీడియం సైజు, పెద్ద సైజ్ ఏం కాదు. మంచి పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటాయండి. ట్రెడిషనల్ పార్టీ వేర్ లాగా యూజ్ అవుతాయి. జస్ట్ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number అండి. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 7 working days delivery time అండి. ఓకే, మ్యాక్సిమం నేను ఇన్ టైంలోనే 5 days, 4 days, maximum 1 week లోపే అందిస్తానండి. కొంచెం పార్సల్స్ హెవీగా ఉన్నప్పుడు ఏంటంటే వర్క్ క్లమ్జీ అయిపోతుంది, అటువంటప్పుడే కొంచెం లేట్ అవుతుంది తప్ప మ్యాక్సిమం 99% మీకు ఇన్ టైంలో అందిపోతాయి. ఎవరికైనా అర్జెంట్ నీడున్నా కానీ పంపించేస్తున్నానండి. ఓకే, ఫంక్షన్స్ ఉన్నా, మ్యారేజెస్ ఉన్నా, అట్లా ఏవైనా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా కానీ మ్యాక్సిమం వెంటనే పంపించేస్తున్నాను. ఓకే, అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవి చాలా బాగున్నాయండి. ఇవి కూడా మనకి 390 పడుతుంది. ఈ బుట్టలు చాలా బాగున్నాయి. 390 పడతాయండి, మంచి రీజనబుల్ ప్రైజు. ఈ ప్రైజెస్కి క్వాలిటీ మీకు అసలు ఎక్కడా రాదండి, కంపల్సరీ చెప్తున్నాను. మీరు ఎక్కడైనా చెక్ చేసేసుకోండి, ఎన్ని చోట్లైనా చెక్ చేసేసుకోండి. ఓకే, బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఎంత రీజనబుల్ ప్రైస్ అంటే చాలా reasonable price, just 390 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 390 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు చిన్న చిన్నవి నక్షిలో నెక్ సెట్స్ తెప్పించానండి. ఇవి చాలా బాగున్నాయి. లక్ష్మీ అమ్మవారిది ఒకటి, ఒక 3 మోడల్స్ అయితే తెప్పించాను. ఇవి రెగ్యులర్గా అడుగుతున్న మోడల్స్ అన్నమాట మనకి.
ఇదేమో మనకి నామాలు, గోవింద నామాలు వస్తాయి అన్కట్ స్టోన్స్తో. ఒకటేమో లక్ష్మీ అమ్మవారిది, ఇంకొకటేమో మనకి మంచి ట్రెండింగ్ నెక్ పీస్ అనమాట. అలాగే మనకి 890 black beads, long black beads కూడా రీస్టాక్ చేయించాను. అండ్ దాంతో పాటుగా ఇంకొకటి ఉంది. ఓకే, ఇది వచ్చేసి మీకు ఇయర్ రింగ్స్ చాలా క్యూట్గా వచ్చాయండి. చాలా చాలా బాగుంటుంది. నక్షి పాలిష్ అనమాట. Antique nakshi design with antique polish వస్తుంది. చిన్నది పిల్లలకి కిడ్స్ జ్యువెలరీ లాగా పిల్లలకి పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇన్ కేస్ ఒక 4 రింగ్స్ అలా యాడ్ చేసేసుకుంటే పెద్దవాళ్ళు కూడా చక్కగా పెట్టుకోవచ్చు. ఈవెన్ కాలేజీ పిల్లలు బాజుబందలా యూజ్ చేసేసుకోవచ్చు. ఎలా అయినా యూజ్ చేసేసుకోవచ్చు అండి. అండ్ మంచి క్యూట్ ఇయర్ రింగ్స్ వస్తాయి, పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 550 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే, అండ్ మనకి ఇంటికి వచ్చి బల్క్ ఆర్డర్స్ బల్క్గా బుక్ చేసుకున్న వాళ్ళకి కాంప్లిమెంటరీస్ కూడా ఉంటాయండి చక్కగా. ఈరోజు కూడా ఒక ఇద్దరు వచ్చారు విత్ పర్మిషన్ అండి. పర్మిషన్ తీసుకునే రావాలి, ఎందుకంటే ఏ టైంలో మాకు ఏ వర్క్ ఉంటుందో తెలీదు, హౌస్ కాబట్టి. ఓకే, సో కొంచెం వాట్సాప్లో ఓపికగా మెసేజ్ చేసి రిప్లై ఇచ్చే వరకు ఓపిక పట్టి వచ్చి తీసుకునే వాళ్ళు మాత్రమే ప్రజెంట్ హౌస్కి ఎలా ఉంటుందండి. ఓకే, సో ఇవి వచ్చేసి అన్కట్ స్టోన్స్, మంచి గోవిందనామాలు నెక్ సెట్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. అన్కట్ స్టోన్స్తో మనకి నక్షి యాంటిక్ పాలిష్ వస్తుంది. ఓకే, యాంటిక్ పాలిష్ వస్తుంది. పిల్లలకు కూడా పెట్టొచ్చు. అండ్ వీటికి వచ్చేవి ఇయర్ రింగ్స్ పుష్ బ్యాక్లు కాబట్టి పిల్లలకి పెట్టుకున్నా చక్కగా ఉంటాయి. ఓకే, సో ఇది వచ్చేసి మనకి 650 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 650 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓన్లీ 650 రూపీస్. చాలా చక్కగా ఉంటుందండి. ఓకే, సో ఇంకొక ప్యాటర్న్, అది కూడా మనం పిల్లలకి పెట్టుకునే ప్యాటర్నే. ఇది కూడా మంచి ట్రెండింగ్ ప్యాటర్న్ అనమాట. ఇప్పుడు ఈ డిజైన్ అనేది బాగా ట్రెండింగ్లో ఉంది. ఓకే, ఇదండి. ఇది కూడా మంచి నక్షి వర్క్, నక్షి పాలిష్ వస్తుంది. ఇది వచ్చేసి నక్షి, ఇందా చూపించిన రెండు యాంటిక్ పాలిష్ వస్తాయి. ఇది నక్షి గోల్డ్ పాలిష్ వస్తుందండి. స్టోన్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా మనకి లెంత్ చూసుకున్నట్లయితే 18 ఇంచెస్ వరకు వస్తుంది. అండ్ విత్ ఇయర్ టాప్స్తో ఉంటుందన్నమాట. చక్కగా బ్యూటిఫుల్గా విత్ ఇయర్ టాప్స్తో వస్తుందండి. ఓకే, ఇది వచ్చేసి మీకు 750 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 750 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు.
పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. అండ్ లాస్ట్ రీస్టాక్ అయిన నల్లపూసలు చూపిస్తాను. ఇదేంటంటే మనకి అష్టలక్ష్ముల డాలర్ అండి. అష్టలక్ష్ముల డాలరు మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటుంది. మీరు పార్టీ వేర్ కనుక యూజ్ చేసుకుంటే డెఫినెట్లీ ఒక 3-4 ఇయర్స్ మీ గోల్డ్ జ్యువెలరీ వార్డ్రోబ్లో ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది. కలర్ ఎక్కడికి పోదు, కలర్ షేడ్ అవ్వదు, డల్ అవ్వదు, ఏం అవ్వదండి. అండ్ డిటాచబుల్ డాలరు, మీరు బ్లాక్ బీడ్స్ వాడుకున్న నాళ్ళు వాడుకున్న ఈ డాలర్ ఇంకా మన్నికగా ఉంటుందన్నమాట. ఈ డాలర్ ఇంకా క్వాలిటీగా ఉంటుంది. డాలర్ ఎక్కడికి పోదు. ఈవెన్ మీరు గోల్డ్ బ్లాక్ బీడ్స్కి అట్లా వాటికైనా ఇది పెట్టుకుంటే చక్కగా ఉంటుంది, నిజంగా నిండుగా ఉంటుంది. ఓకే, సో లెంత్ వచ్చేసి మీకు 28 ఇంచెస్ ఉంటుందండి, 30 ఉండదు. ఎందుకంటే ఇందాక చూపించినవి 30 ఇంచెస్వి, ఇది 28 ఉంటుంది. సో 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి చాలామంది అడిగారు, కంపల్సరీ అడిగారు. అడిగిన వాళ్ళు వీడియో చూసినట్లయితే బుక్ చేసేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైనా సరే బుక్ చేసేసుకోండి. 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. 3 వరుసల నల్లపూసలు విత్ మధ్యలో మనకి సీ కటింగ్ బాల్స్ వస్తాయన్నమాట. 28 ఇంచెస్ లెంత్, అష్టలక్ష్మి డాలర్ వస్తుంది. కింద అన్నీ కూడా ఇలా మనకి క్రిస్టల్స్, బ్లాక్ క్రిస్టల్స్ హ్యాంగింగ్స్ వస్తాయన్నమాట. ఇది వచ్చేసి మనకి పై ఇక్కడ కూడా మనకి అన్కట్ స్టోన్స్ ఇచ్చారు. 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇవాళ కలెక్షన్ అయితే ఇది. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, చెప్పాను కదా. ఓకే, మీరు ఇబ్బంది పడద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు. 1-2 రోజులు లేట్ అయినా వస్తుంది. ఇన్ కేసు నాకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కొరియరు మీకు సేమ్ ఐటమ్ పంపిస్తాను, లేదంటే వేరే ఐటమ్ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. అది లేదు అంటే మీకు రిఫండ్ అయినా ఉంటుంది. ఓకే, సో హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. ఈజీ రిఫండ్, ఈజీ ఎక్స్చేంజ్ ఉంటుంది. ఓకే, సో ఇబ్బంది ఏమీ లేదు, హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. డైలీ వీడియోస్ 2 వీడియోస్ ఉంటాయండి, షార్ట్ వీడియోస్ ఉంటాయి. షార్ట్ వీడియోస్లో కూడా నా హ్యాండ్ స్టాకే అనమాట. సో అవి ఓకే. అండ్ కలెక్షన్స్ నచ్చితే ఖచ్చితంగా లైక్ ప్లేస్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు అప్డేట్స్ ఇస్తున్నాను. కొన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్, కొంచెం కాస్ట్లీ మోడల్స్ ఉంటాయి కదా, మోడల్ మనం కొంచెం రేర్ మోడల్ చూడాలి అంటే కాస్ట్ పెట్టాలి. అటువంటి ఎక్స్క్లూజివ్ కాస్ట్లీ మోడల్స్ అన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు అప్డేట్ చేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. సేమ్ ఉంటుంది name, Spurthy latest collections Insta page. So checkout చేసేయండి. రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. ఆఫర్స్ ఉంటాయి, గిఫ్ట్స్ ఉంటాయి, మీకు చూస్తే అర్థమవుతుంది రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకి. ఓకే, thank you అండి, thank you so much. మీరు ప్రొడక్ట్స్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు కంపల్సరీ వాట్సాప్లో కంటే కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా రిక్వెస్ట్ అనమాట నా సైడ్ నుంచి. ఓకే, ఎందుకంటే కొత్త వాళ్ళు తీసుకోవడానికి, ఆల్రెడీ కొత్త వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్న ఇటువంటివి రివ్యూస్ చూస్తే వాళ్ళకి ఇంకా భరోసాగా ఉంటుంది కాబట్టి. ఓకే, thank you అండి, thank you so much, bye.